అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట.
Praise the lord. ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున యేసయ్య కృప కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. మీరిస్తున్న సాక్ష్యాలు బట్టి, ప్రభు మీ జీవితంలో చేస్తున్న మేలులు బట్టి దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మన ధ్యానాంశముగా పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడు నిలబెట్టుకొని ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నారు. ఈరోజు మన ధ్యానాంశముగా దేవుడు నీకు నెమ్మది, ధైర్యం, బలం అనుగ్రహించును. కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం పద్నాలుగవ మాటను మనం చదువుకుందాం. యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. కొన్నిసార్లు ఆయా పరిస్థితులు కొన్ని మలుపులకు గురి చేస్తూ ఉంటాయి. అటువంటి సమయములో అది విచిత్రంగాను ఆశ్చర్యంగాను మన కంటికి కనబడుతూ ఉంటాయి. ఆ మలుపులు అనేటువంటి దేవుని యొక్క ప్రణాళికలో మనం ఉన్నాము గనుక అనేకమైనటువంటి సంఘటనలు, అనుభవాల ద్వారా దైవ ప్రణాళిక మన జీవితంలో నెరవేర్చడానికి అది దేవుని చిత్తమై ఉండొచ్చు. ఆయా సందర్భాల్లో కొన్ని పరిస్థితుల్లో అయ్యో నా భవిష్యత్తు ఎట్లా ఉంటుందో, నా జీవితం ఎట్లా ఉంటుందో, రాబోయే రోజుల్లో, రాబోయే దినాల్లో నా పరిస్థితులు ఏ విధంగా ఉంటాయని చెప్పి కలవరానికి, బాధకు, వేదనకు కొన్ని సందర్భాల్లో గురైనటువంటి సందర్భాలు ఉండి ఉండొచ్చు. మన భవిష్యత్తు ఎరిగినటువంటి దేవుడు రేపేమి జరుగుతుందో ఆయనకు తెలుసు గనుక సమస్తాన్ని కూడా ఆయన సమకూర్చి, సమస్తాన్ని కూడా ఆయన చక్కపరిచి, సమస్తాన్ని కూడా ఆయన సిద్ధపరిచి ఉన్నాడు కనుక ఇక ఎంత మాత్రం కూడా మన భవిష్యత్తు గురించి మనం ఆలోచించవలసినటువంటి పని లేదు. మన భవిష్యత్తు ఎరిగినటువంటి దేవుడు మన గురించి ఆయన ఆలోచిస్తూ ఉన్నారు, ప్రణాళిక కలిగి ఉన్నారు, మనల్ని నిలబెట్టడానికి, నడిపించడానికి, బలపరచడానికి. మీరు ఎదుర్కొనే వ్యాధులు, సంఘర్షణలు, సమస్యలు, శోధనలు, ఇబ్బందులు అవి కొన్నిసార్లు కలవరపాటు గురి చేసినప్పుడు నాకు దారి చూపేవారు ఎవరు, నాకు సహాయం చేసేవారు ఎవరు, నన్ను నడిపించేవారు ఎవరు, నాతో ఎవరు వస్తారు, నాకెవరు సహాయం చేస్తారు, నన్నెవరు బలపరుస్తారని చెప్పి కొన్నిసార్లు కృంగిపోతూ ఉంటారు, బలహీనం చెందుతూ ఉంటారు, నలిగిపోతూ ఉంటారు. కానీ మన పట్ల ప్రణాళిక కలిగి ఉన్నటువంటి దేవుడు ఆయన మంచి దారి చూపించడమే కాకుండా నిన్ను విడవను ఎడబాయనని వాగ్దానం చేసినటువంటి ఆ నమ్మదగినటువంటి దేవుడు నిన్ను నడిపించే విధానం, నీకు త్రోవ చూపే విధానం, నీ గూర్చి సమస్తాన్ని కూడా ఆలోచించినటువంటి దేవుడు నిన్ను విడవక ఎడబాయక తన శాశ్వతమైనటువంటి ప్రేమ, కృప, కనికరములు నీకు మార్గదర్శకంగా ఉండబోతూ ఉన్నాయి. తన యందు నమ్మికించినటువంటి వారిని దేవుడు ఎన్నడూ కూడా విడనాడడు, ఎడబాయడు, వారిని ఎంత మాత్రం కూడా విడిచిపెట్టడు. బైబిల్ గ్రంథంలో ఒక సందర్భాన్ని చూద్దామా? ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయం పదహారో మాటను మనం చదువుకుందాం. ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను. మనకు తెలిసిన వారు, మనకు తెలియనటువంటి వారు, మనం ఎరగనటువంటి వారు, మనకు ఎన్నడూ కూడా తారాసపడినటువంటి వ్యక్తులకు కూడా మన పట్ల దయ పుట్టించేటట్లుగా దేవుడు తన ప్రేమ, కృప, కనికరములు ఆయా వ్యక్తులకు దేవుడు కలుగు చేస్తాడు. ఎందుకంటే మన గూర్చి మన దేవుడు తెలుసుకున్నంతగా మన నైజం గురించి లోకంలో ఎవరు కూడా తెలుసుకోలేరు. ఎస్తేరు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి స్త్రీ, దైవ చిత్తానుసారముగా జీవించినటువంటి స్త్రీ. ఎస్తేరును చూచిన వారందరికీ దయ కలిగిందట, ప్రేమ కలిగిందట. ఆమెను చూసిన వారందరికీ ఆనందము కలిగి ఉన్నదట. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఎస్తేరును చూచిన వెంటనే ఆయా వ్యక్తులకు దయపుట్టినట్టుగా దేవుడు కలుగు చేశాడంటే కారణం ఏమై ఉండొచ్చు? ఎస్తేరు విశ్వాసం, వినయం, విధేయత, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితం. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, దేవుణ్ణి ప్రేమించండి, దేవుణ్ణి హత్తుకోండి, దేవుడు నడిపించే మార్గంలో నడవండి. మీ పట్ల అనేక మందికి ప్రేమ కలిగినట్లుగా, దయ కలిగినట్లుగా, సమాధానము కలుగునట్లుగా, సంతోషము కలుగునట్లుగా, ఆనందము కలుగునట్లుగా, మిమ్మల్ని ఇబ్బంది పరిచేవారు, మిమ్మల్ని బాధ పెట్టేవారు, మిమ్మల్ని కృంగదీసేవారికి కూడా వాళ్ళకి దయ కలుగునట్లుగా, మీ పట్ల ప్రేమ కలిగినట్లుగా దేవుడు ఖచ్చితంగా ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప మీకు చూపిస్తారు. ఈ లోకంలో ఎవరో కీడు తలపెట్టారని, బాధకు గురి చేశారని, నలిగిపోయినట్లుగా చేస్తూ ఉన్నారని, దుఃఖపడినట్లుగా చేస్తూ ఉన్నారని, కన్నీరు కార్చేటట్లుగా చేస్తూ ఉన్నారని వాళ్ళని వీళ్ళని చూచి వారు పెట్టే శ్రమలు, శోధనలకి మీరు నలిగిపోతూ ఉన్నారా? బాధపడుతూ ఉన్నారా? కృంగిపోతూ ఉన్నారా? కొన్ని సందర్భాల్లో వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూడవలసినటువంటి పని లేదు. ఈ లోకంలో ఉన్నది మనకి ఒకే ఒక్క జీవితం. ఈ ఒకే ఒక్క జీవితంలో సాధ్యమైనంత వరకు మనం సమాధానము కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. సాధ్యమైనంత వరకు ఐక్యత కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. సాధ్యమైనంత వరకు ఇతరులకు మనం ప్రేమ చూపించేవారుగా ఉండాలి. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఇతరుల పట్ల గౌరవ, ప్రేమ, మర్యాదలు చూపిస్తామో వారికి అటువంటి ఆలోచన లేకపోయినప్పటికి కూడా దేవుడు వారి హృదయాలను మారుస్తాడు. దేవుడు వారి హృదయాలను కదిలిస్తాడు. మిమ్మల్ని ఎవరైతే హింసిస్తూ ఉన్నారో, బాధ పెడతా ఉన్నారో, కృంగదీస్తూ ఉన్నారో, మిమ్మల్ని ఎవరైతే తక్కువగా అంచనా వేస్తూ ఉన్నారో మీరు కృంగిపోవద్దండి. బాధపడిన అవసరం లేదు, నలిగిపోని అవసరం లేదు. మీ పట్ల ప్రేమ కలిగినట్లుగా, మీకు సహాయం కలుగునట్లుగా, మీకు సమృద్ధి కలుగునట్లుగా వాళ్ళ ద్వారా దేవుడు మీకు సహాయం చేయించబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎస్తేరు దేవుని వాగ్దానాలు నమ్మి ఉన్నది. తగిన కాలమందు నేను నమ్మినటువంటి దేవుడు నాకు సహాయం చేస్తాడు కనుక నేను నెమ్మది కలిగి, ధైర్యము కలిగి, దేవుడిచ్చినటువంటి బలముతో విశ్వాసములో సాగిపోవాలని ఒక కాంతివంతమైనటువంటి, ప్రకాశవంతమైనటువంటి వెలుగు వలె ఒక మంచి రూపాంతరము పొంది దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితంతో జీవిస్తూ దేవుని వాగ్దానములను స్వతంత్రించుకొని ఓపికతోనూ విశ్వాసముతోనూ ఎస్తేరు ఎదురు చూసింది. ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయం పదిహేడవ మాట, స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను, కన్యకలందరికంటే ఆమె అతని వలన దయా దాక్షిణ్యములు పొందెను. ఎస్తేరు అన్ని విషయాల్లో దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితం కలిగి ఉన్నది కనుక అక్కడ అనేక మంది యవన కన్యకలు ఉన్నప్పటికి కూడా, అనేక మంది స్త్రీలు ఉన్నప్పటికి కూడా ఎస్తేరు పట్ల ప్రేమ, దయ, ఆప్యాయత రాజుకు కలిగినది. తద్వారా ఎస్తేరు బహుగా ఆశీర్వదించబడింది, దీవించబడింది, బహుగా దేవుని చేత హెచ్చింపబడింది. ఒక గొప్ప వ్యక్తి అన్న మాట అందమైన రూపము కన్నా అందమైన ప్రవర్తన చాలా గొప్పది. అందమైనటువంటి బాహ్య స్వరూపం అనేటువంటిది ఎదుటి వాళ్ళని ఆకర్షించవచ్చేమో కానీ అంతరంగ స్వభావమైనటువంటి జీవితం దేవుని మనస్సును ఆకర్షిస్తుంది. విశ్వాసం ఉంచండి దేవుడి పట్ల.
ధైర్యము, నెమ్మది, బలము ఇవన్నీ కూడా దేవుడిచ్చినటువంటి ఆశ్చర్యకరమైనటువంటి వరములే. ఎప్పుడైతే మనం నెమ్మది కలిగి ఉండడానికి ప్రయత్నిస్తామో, ధైర్యము కలిగి ఉండడానికి ప్రయత్నిస్తామో, అప్పుడు దేవుని యొక్క బలమును మనం స్వతంత్రించుకోగలుగుతాం. ఎటువంటి శోధనైనా, ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి దుఃఖమైనా, ఎటువంటి బాధ అయినా అది మనం జయించగలుగుతాం. కొన్నిసార్లు జీవిత సమస్యల్లో నుండి బయటికి రాలేని పరిస్థితి ఉన్నప్పుడు ఆయా సమస్యల నుండి విడిపించి పరిష్కారం చూపించే దేవుని పాదముల యొద్దకు వచ్చినట్లయితే దేవుడు ఆ సమస్య నుండి, ఆ శోధన నుండి ఆయన తప్పించడమే కాకుండా తన అమూల్యమైనటువంటి బలిష్టమైనటువంటి హస్తం ఎప్పుడూ కూడా నీ వైపు ఉండేటట్లుగా దేవుడు తన కృప మీకు చూపిస్తారు. ఒక యవన బిడ్డ యొక్క అనుభవాన్ని మీకు తెలియజేస్తాను. చాలా సందర్భాల్లో ఆ యవన బిడ్డ తన వివాహం జరగాలని ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు చెబుతా ఉన్నాడు, అది దైవ చిత్తం కాదు, దైవ చిత్తం కాదని. తన తల్లిదండ్రులకు చెప్పింది, వచ్చినటువంటి సంబంధం మంచిది కాదమ్మా, దేవుడు నాకు ఆత్మ ప్రేరేపణిస్తూ ఉన్నాడు, నేను ఆ వివాహం చేసుకోను అని ఈ భక్తి కలిగినటువంటి యవన బిడ్డ వాళ్ళ తల్లిదండ్రులకు చెబితే ఇరుగు పొరుగు వారు, స్నేహితులు, బంధువులు వాళ్ళందరూ ఏకమై బలవంతంతో ఆ యవన బిడ్డ వివాహాన్ని జరిపించారు. ఆ సోదరి ఏడుస్తూ చెబుతా ఉంది, కొన్ని రోజులకి తాను పెండ్లు చేసుకున్నటువంటి భర్త యొక్క స్వరూపం వికృతమైనది, ఘోరమైనది, చాలా చెడ్డది. ఎందుకంటే అన్న వాడు జూదగాడు, త్రాగుబోతు, దేవుని భయం అస్సలు లేదు. నా జీవితం పాడైపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది, నాకు సమాధానం లేదు, నాకు ఎవరు కూడా నా పక్షాన నిలబడేవారు లేరు, నా జీవితం తారుమారైపోయింది. ఇంతకు ముందులాగా ప్రార్థన చేయలేకపోతా ఉన్నాను, ఇంతకు ముందులాగా బైబుల్ చదవలేకపోతా ఉన్నాను, ఇంతకు ముందులాగా దేవుని మందిరానికి వెళ్ళలేకపోతూ ఉన్నాను. నాకు సిగ్గుగా ఉంది, బాధగా ఉంది, దయచేసి అన్న నా గురించి ప్రార్థించండి అని ఆ యవని సోదరి దుఃఖముతో కన్నీటితో తన బాధ వెళ్ళబుచ్చి ఉన్నది. ఎంత దుఃఖకరమైనటువంటి విషయం అండి. యోహాను వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగో మాటలో, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడని దేవుని మాటలు తెలియజేస్తూ ఉన్నాయి. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ యవ్వన జీవితాన్ని దేవుని యొద్ద నుండి దూరం చేసుకొని వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మీ జీవితం పాడైపోయిందని, మధురముగా ఉన్న జీవితం చేదుగా మారిపోయిందని వేదన పడతా ఉన్నారా? కలవరపడుతూ ఉన్నారా? దేవుని వాక్యం సెలవిస్తుంది, యవనస్తుడు తప్పక తొట్రిల్లునని. అయితే దేవుని కొరకు ఎదురు చూచిన వారు నూతన బలాన్ని పొందుతారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. పడిన స్థితిలో నుంచి పైకి లేవండి, పాడైన స్థితిలో నుంచి పైకి లేవండి, బలహీన స్థితిలో నుంచి పైకి లేవండి. దేవుడు మిమ్మల్ని ప్రేమించబోతూ ఉన్నాడు. మరలా మీ జీవితాన్ని కట్టబోతూ ఉన్నాడు. మరలా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతా ఉన్నాడు. మరలా దేవుడు మిమ్మల్ని దీవించబోతూ ఉన్నాడు. మరలా దేవుడు తన బలిష్టమైనటువంటి హస్తం మీకు చూపించబోతూ ఉన్నాడు. ధైర్యముగా ఉండండి. దేవుడిచ్చిన నూతన బలాన్ని పొందుకొని మరలా నిలదొక్కుకోవడానికి ప్రయత్నం చేయండి. దేవుని కృప, దేవుని కృప మీతో ఉండబోతూ ఉంది. దేవుడు పరిశుద్ధుడు, గొప్పవాడు, నమ్మదగినటువంటి వాడు. ఆయన ఆజ్ఞలు నమ్మదగినవి, ఆయన మాటలు నమ్మదగినవి, ఆయన బలము నమ్మదగింది, ఆయన ఇచ్చే ధైర్యము నమ్మదగింది, ఆయన ఇచ్చే నెమ్మది నమ్మదగినది. దేవుడిచ్చినటువంటి ధైర్యాన్ని, దేవుడిచ్చిన బలాన్ని, దేవుడిచ్చిన శక్తిని ఎవరైతే స్వాధీనం చేసుకుంటారో వారు ఆయా పనుల్లో ఎప్పుడు బలవంతులుగా ఉంటారు, ధైర్యవంతులుగా ఉంటారు, శక్తివంతులుగా ఉంటారు. బైబిల్ గ్రంథంలో నెహెమ్యా గ్రంథము ఆరవ అధ్యాయం తొమ్మిదో మాటలో మనం చూస్తే నెహెమ్యా అంటాడు, దేవా నా చేతులు బలపరుచుము. అనేక మంది శత్రువులు నెహెమ్యాను వెంటాడుతూ ఉండగా అనేకమైన నిందలు, అనేకమైనటువంటి అవమానాలు, అనేకమైన బాధలు అతడు ఎదుర్కొంటున్నప్పటికి కూడా దేవుడు తన మీద మోపినటువంటి భారాన్ని, దేవుడు తనకు అప్పగించినటువంటి పనిని నమ్మకముగా చేయటానికి దేవా నా చేతులు బలపరచని దేవుని వైపు తన చేతులు ఎత్తాడు. నెహెమ్యా గ్రంథము ఆరో అధ్యాయం పదకొండో మాటలో నెహెమ్యా అంటూ ఉన్నాడు, నా వంటి వాడు పారిపోవచ్చునా? ఎంత మాత్రం పారిపోవటానికి ఇది సమయం కాదు, తప్పించుకోవటానికి ఇది సమయం కాదు. ఎంతమంది శత్రువులు ఎదురొచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టములు వచ్చినా దేవుడిచ్చిన ధైర్యముతో, దేవుడిచ్చిన నెమ్మదితో, దేవుడిచ్చినటువంటి బలముతో దేవుడు నాకు అప్పగించినటువంటి పనిని చేస్తానని దృఢ విశ్వాసముతో, దృఢ నమ్మకముతో, బలముతో నెహెమ్యా ముందుకు సాగిపోయాడు. దేవుడు సహాయకుడు, ఆయన యందే మనకు భద్రత. ఆయన మన పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఆయన మన పట్ల ఉద్దేశం కలిగి ఉన్నాడు, ఆయన మన పట్ల ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ ఆలోచన మన జీవితంలో దేవుడు నెరవేర్చున్నట్లుగా మన హృదయాలను, మన జీవితాలను ఆయన చేతులకు అప్పగించినట్లయితే శ్రేష్టమైన విలువైనటువంటి ఈవులు ఆ పరలోకపు తండ్రి ధారాళముగా తాను ప్రేమించిన వారికి ఆయన అనుగ్రహిస్తారు.
దేవుడు మన పట్ల ముందే తన నిర్ణయాన్ని, తన ఆలోచన, తన ప్రణాళిక కలిగి ఉంటుండగా మన విశ్వాసముతోనూ విధేయతతోనూ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మీద మనం ఆధారపడాలి. మన అడుగులు దిక్కు తిప్పటానికి ఆయా శక్తులు ప్రయత్నం చేస్తూ ఉంటాయి, పడగొట్టడానికి, దారి తప్పిపోయినట్లుగా చేస్తూ ఉంటాయి. అపవాదు శక్తులను ఎదుర్కొంటూ, అపవాది శక్తులను నలిపేస్తూ దైవ చిత్తానుసారమైనటువంటి జీవితం ప్రణాళిక మనం కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. అప్పుడు తన ప్రేమ, కృప, సమృద్ధి ఒక ప్రవాహం వలె దేవుడు తన ప్రేమను మన మీదకి కుమ్మరిస్తారు. ఒక సోదరుడు మంచి విద్యావంతుడు, ధనవంతుడు, బలవంతుడు, ఎందుకునో మంచిగా తన జీవితం సాగిపోతూ ఉండగా ఒక చిన్న వ్యసనానికి గురయ్యాడు స్నేహితులతో. ఎప్పుడైతే ఆ వ్యసనం అనేది అతని జీవితంలోనికి ఎంటర్ అయిపోయిందో అతని జీవితం నాశనం అయిపోయింది. కాలు చేతులు ఉడికిపోతూ ఉన్నాయి, బక్క చిక్కిపోయాడు, బలహీనుడు అయిపోయాడు. ఇప్పుడు ఏడుస్తూ ఉన్నాడు, అయ్యా నేను విద్యావంతుణ్ణు, ధనవంతుణ్ణు, బలము కలిగిన వాడును, అయితే చెడ్డ స్నేహితుల వల్ల తిరిగి నా జీవితాన్ని నాశనం చేసుకొని, నా జీవితాన్ని పాడు చేసుకొని, దేవునికి ముఖం చూపించుకోలేక, సమాజానికి ముఖం చూపించుకోలేక, ఇంట్లో నుండి బయటికి వెళ్ళాలంటే భయం, చింత, దుఃఖం, బాధ, కన్నీరు. ఎందుకో నా దేహం నాకు సహకారం అందించట్లేదు, నేను నలిగిపోతూ ఉన్నానని ఏడుస్తూ ఏడుస్తూ ఆ సోదరుడు బాధపడుతూ ఉన్నాడు. నిజమేనండి, దేవుడు మనకిచ్చినటువంటి జీవితం ప్రశస్తమైనది, దేవుడు మనకిచ్చినటువంటి జీవితం యోగ్యమైనది. ఆ యోగ్యమైనటువంటి జీవితాన్ని వ్యసనాలకు గురి చేస్తూ, బలహీనమైపోతూ, శక్తిహీనమైపోతూ లోకానుసారంగా జీవించినట్లయితే మన విలువైనటువంటి జీవితం ఏమైపోతుందండి? నాశనం అయిపోతుంది కదా. యవన కాలమందు నరుడు కాడిమోయటం మంచిదని దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి. నాకు బాగా తెలుసు, పదమూడు పద్నాలుగు సంవత్సరాలు వయసులోనే మా తల్లి యొక్క అన్నగారు మంచి సేవ చేశారు. ఆయన సైకిల్, రిక్షా ఏది ఉంటే అదే మా చేతికి కరపత్రికలు ఇచ్చి మంచిగా సువార్తకు తీసుకువెళుతూ యేసుక్రీస్తు ప్రేమను ప్రకటిస్తూ ఆ మైకుల్లో రోడ్డు పక్కన నిలబడి దేవుని ప్రేమను ప్రకటిస్తూ ఉండేవాడు. ఆయన ఒక మంచి గెజిటెడ్ ఆఫీసర్, పిల్లలందరూ మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారు. అంత గెజిటెడ్ హోదాలో ఉన్నప్పటికి కూడా ఒక రిక్షాకు సౌండ్ బాక్స్ కట్టేసి కాలుకు చెప్పులు వేసుకొనేసి తను తను తగ్గించుకొని ఎండనక వాననక ఆ రిక్షాతో సువార్త చేస్తూ ఉంటే, మేము అప్పుడే యవనంలోకి వస్తూ ఉన్నా ఆయన పత్రికలు ఇస్తూ ఉంటే ఆ పత్రికలు అందరికీ పంచి దేవుని ప్రేమను ప్రకటిస్తూ ఉండేవాళ్ళం. నేను దేవుని సేవలోకి వచ్చి ఈ సంవత్సరంతో ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. యవన కాలములోనే దేవుని ప్రేమను రుచి చూచినట్లుగా, దేవుని సువార్తను ప్రకటించేటట్లుగా, అనేక మందికి ఆ ప్రేమను అందించేటట్లుగా మాతో ఉన్నవాళ్ళు మమ్మల్ని బలపరిచారు. ఇప్పటికీ కూడా ఆ తపన, ఆ భారం, ఆ ప్రసవ వేదన అనేటువంటిది ఇంకా రెట్టింపు అవుతుంది తప్ప ఎంత మాత్రం కూడా తగ్గలేదు. ఎందుకంటే మనకున్నది ఒకే ఒక జీవితం. యేసు ప్రేమను అందించడానికి, ఆయన సువార్తను ప్రకటించడానికి నీకు హోదా, ఉద్యోగం, అధికారం ఇవేవి కూడా అవసరం లేదు. నువ్వే పరిస్థితిలో ఉన్నా నీ అధికారం, నీ ఉద్యోగం, నీ పనులన్నీ పక్కన పెట్టేసి సమయం ఉన్నప్పుడు దేవుని ప్రేమను ప్రకటించు, దేవుని ప్రేమను తెలియజేయి, దేవుని సువార్తను అనేక మందికి చాటు. దేవుడు నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, నీ కలిగిన సమస్తాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయం పద్నాలుగో మాటలో ఒక సందర్భాన్ని మనం చదువుదాం. అప్పుడు లూదియాయను దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్తురాలు. ప్రభు ఆమె హృదయం తెరిచిన కనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. లూదియ దైవభక్తి కలిగినటువంటి స్త్రీ. దేవుని వాక్యం ఎప్పుడైతే ఆమె చెవులకు వినబడిందో పరిశుద్ధాత్మ దేవుడే ఆమె హృదయాన్ని తాకి ఆమె హృదయాన్ని తెరిచాడు. వెంటనే ఆమె విశ్వాసముతో యేసు క్రీస్తును తన సొంత రక్షకుడిగా, తన దేవుడిగా అంగీకరించి క్రీస్తు ప్రేమ చేత కదిలించబడి నిండైనటువంటి విశ్వాసముతో లూదియ నిలబడింది. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, మన దేవుడు ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు. హృదయాలను కదిలించేది, మనసులను మార్చేది ఆయన ప్రేమ మాత్రమే, ఆయన వాక్యం మాత్రమే, ఆయన కృప మాత్రమే, ఆయన కనికరం మాత్రమే తప్ప ఇంకొకటి ఏది కూడా కాదు. విత్తనం మంచిదైతే దాని ఫలం కూడా మంచిది అవుతుంది కదండి. అదే విత్తనం చెడ్డదైతే దాని యొక్క ఫలం కూడా చెడ్డగానే ఉంటుంది. ఒక గాజు గ్లాస్ చూడండి, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అది ఒక్కసారి పగిలితే ఎందుకు ఉపయోగం లేని పెంకులుగా చెల్లా చెదరై నిర్జీవ స్థితిలో ఉంటుంది.
అలానే ప్రియులారా, దేవుడు మనకు శ్రేష్టమైన ప్రశస్తమైనటువంటి జీవితాన్ని ఇచ్చినప్పుడు తెరవబడినటువంటి హృదయంతో యేసు క్రీస్తు ప్రేమను రుచి చూస్తూ మనం ముందుకు కొనసాగిపోవాలి. లూదియ దేవుని వాక్యం చేత సంధించబడింది, కదిలించబడింది. ఆ ప్రేమను తను మాత్రమే పొందుకోవడమే కాకుండా తన కుటుంబానికి కూడా దైవ ప్రేమను అందించింది. అక్కడున్నటువంటి దైవజనుల్ని నిండు మనసుతో ఆహ్వానం తెలుపుతూ ఉంది. అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయం పదిహేనవ మాటలో మనం చూస్తే, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చిండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. లూదియ తన వ్యక్తిగత జీవితంలో ఆనందం పొందడమే కాకుండా తన కుటుంబం అందరికీ కూడా యేసు క్రీస్తును ప్రేమను అందించింది. వారు కూడా ప్రభువునందు సంతోషించి ఆశీర్వదించబడి దీవించబడ్డారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, అవమానం పొందిన చోటనే మీకు ఆశీర్వాదం, బాధ కలిగిన చోటనే మీకు రెట్టింపు దీవెన, కృంగిన పరిస్థితుల్లోనే మీకు సమాధానం ఆ దేవుడు మీకు సమృద్ధిగా అనుగ్రహిస్తారు. ఒక వ్యక్తి అన్నాడు, నా పైన వచ్చే విమర్శలను నేను పట్టించుకున్నట్లయితే ఈ లోకంలో ఏది కూడా నేను చేయలేనని. నిజమేనండి, అనేక మంది విమర్శిస్తూ ఉంటారు, బాధిస్తూ ఉంటారు, కృంగదీస్తూ ఉంటారు, బలహీనపరుస్తూ ఉంటారు. అవన్నీ మీరు పట్టించుకుంటే మీకు అది బరువుగా మారిపోతుంది. అవి పట్టించుకోకుండా ఆ విమర్శలను విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రేమతో ముందుకు సాగిపోతే నూతన ధైర్యం, నూతన బలం, నూతన నెమ్మది అనేటువంటిది దేవుడు మీకు అనుగ్రహిస్తారు. కొందరు మాటలు చూడండి, నువ్వు బాగుపడవు, ఎందుకో పనిచేయవు, నువ్వు పుట్టినాకే ఈ కష్టం మాకు, నువ్వు పెరిగిన తర్వాత ఈ బాధ మాకు అని రకరకాలు పుట్టిన పిల్లల్ని ప్రేమించేవారిని, నానేవారిని అలానే అంటూనే ఉంటారు. దాని ద్వారా ఏమొస్తుందండి? నష్టమే తప్ప లాభం ఉండదు, దుఃఖమే తప్ప ఆనందం ఉండదు, కన్నీరే తప్ప సమాధానం ఉండదు. ఒక సోదరుడు మంచి ఉద్యోగం చేస్తూ ఉన్నాడండి. ఎందుకో విరక్తి కలిగింది, సస్పెండ్ అయిపోయాడు. తన జీవితం నాశనం అయిపోయింది అనుకున్నాడు. బ్రదర్, మీరు ప్రార్థన చేయండి, దేవుడు మళ్ళా నన్ను ఆశీర్వదించాలి, దేవుడు నా ఉద్యోగాన్ని ఇవ్వాలి, మరలా నేను నిలదొక్కుంటాను, నేను మంచి జీవితం కలిగి ఉంటాను అని మరలా మారు మనసు పొంది దేవుని వాక్యం చదవటం ప్రారంభించాడు, ప్రార్థన చేయటం ప్రారంభించారు. దేవుడు మరలా ఆయనకి ఉద్యోగాన్ని ఇచ్చారు, రెట్టింపు ఆశీర్వాదంతో ఇప్పుడు దీవించారు. దేవునికి మహిమ కలుగును గాక. కొన్నిసార్లు విరక్తి చెందినప్పుడు ఏదో ఒకటి చేసేసుకుంటే బాగున్ను, ఎందుకు ఈ జీవితం, నా పని అయిపోయింది, ఇంతటితో ఇదే చివరి క్షణాలు, ఇవే చివరి రోజులని నలిగిపోతూ ఉన్నావా? దుఃఖపడతా ఉన్నావా? వేదన పడతా ఉన్నావా? పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడి ద్వారా ఈరోజు నీతో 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 ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నిర్జీవ స్థితిలో ఉన్న నీవు పైకి లేచి దేవుని వాక్యాన్ని చదువు, ప్రార్థన చెయ్యి, దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితంతో ముందడుగు వేయి. దేవుడు నీకు నెమ్మది, దేవుడు నీకు ధైర్యం, దేవుడు నీకు బలం ఇచ్చి ఆయన ఆశీర్వదిస్తారు. ఈరోజు మీ జీవితంలో దేవుడు ఒక బలమైనటువంటి కార్యము చేయునుగాక. ఈరోజు దేవుడు మీ జీవితంలో ఒక బలమైనటువంటి అద్భుతము చేయునుగాక. దేవుడు నీకు నెమ్మది, ధైర్యము, బలము ఈ దినము నుండి అనుగ్రహించబోతా ఉండగా ధైర్యము కలిగి, విశ్వాసము కలిగి, క్రవ్విన దూడ గంతులు వేసినట్లుగా ఆనందముతో, సంతోషముతో, సమాధానముతో ముందుకు సాగిపోండి. దేవుని ప్రేమ, దేవుని కరుణ, దేవుని కటాక్షం, దేవుని ఆశీర్వాదం మీతో రాబోతూ ఉంది. May God bless you. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతవరకు దేవుని వాక్యాన్ని విన్నారు కదూ. పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడు నిలబెట్టి ఈరోజు మనతో దేవుడు మాట్లాడి ఉన్నారు. మీ కుటుంబంలో, మీ ఇంటిలో ఎటువంటి పరిస్థితి, కష్టం, శ్రమ, దుఃఖం, కన్నీరు ఉన్నట్లయితే ఈ సమయంలో మీ గురించి నేను ప్రార్థన చేయబోతా ఉన్నాను. నేను కూడా మీ కుటుంబంలో సభ్యుడినే. మీ ఎడమ చేయి గుండె మీద పెట్టుకొని మీ కుడి చేయి ఆకాశం వైపు ఎత్తండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మన ప్రార్థనలు విని మీకు సమాధానం ఇవ్వబోతూ ఉన్నారు. మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రియబిడ్డలందరి విషయమై ప్రార్థన చేస్తున్నాం. యేసు నామమున సమాధానము కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక, దీవెన కలుగునుగాక. నా తండ్రి, ఎటువంటి సమస్యలున్న యేసు నామమున వారిని విడిచిపోవును గాక. తండ్రి, నా ప్రార్థన ఆలకించి మీరు సమాధానం దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రార్థనలు ప్రభు ఆలకించున్నారు. దేవుడు సమాధానం, ఆశీర్వాదం మీకు ఇవ్వబోతూ ఉన్నారు. ఈ సమయంలో కొన్ని కోట్లాది మందికి దేవుని సువార్త ప్రకటించడానికి మన ప్రియులు రాజాబాబు గారు, సుశీలమ్మ వారి కుటుంబం యేసయ్య కృప కార్యక్రమాన్ని బలపరిచి ఉన్నారు. ఈ కుటుంబం కొరకు రెండు చేతులెత్తి మనం ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, రాజాబాబు గారి గురించి, సుశీలమ్మ గారి గురించి, వారి కుటుంబ నిమిత్తమై ప్రార్థిస్తూ ఉన్నాం. యేసు నామమున ఈ కుటుంబం మీదకి ఆశీర్వాదం వచ్చునుగాక, దీవెన వచ్చునుగాక, సమాధానం వచ్చునుగాక. నా తండ్రి నిండు మనసుతో యేసయ్య కృప కార్యక్రమాన్ని బలపరిచారు. అనేక మంది కోట్ల మందికి సువార్త దానం చేసి ఉన్నారు. రెండింతల ఆశీర్వాదంతో దీవెనతో నాయన ఈ కుటుంబాన్ని నింపమని ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. నా ప్రియ కుటుంబీకులారా, దేవుడు మన ప్రార్థన ఆలకించి ఉన్నాడు. ఈరోజు అనేక మంది మీ కుటుంబం గురించి ప్రార్థన చేశారు. దైవజనుడిగా నేను ప్రార్థన చేసి ఉంటుండగా రెట్టింపు ఆశీర్వాదంతో దేవుడు మీకు మంచి ఆరోగ్యం, శక్తి, బలము, సమృద్ధి ఇచ్చునుగాక. ఈ సమయంలో మనం ఆశీర్వాదం తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రిని దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలం మనందరికీ తోడైయుండుగాక. ఆమేన్, ఆమేన్.
అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. ఆ కృపనొందుచు బ్రతుకుట అవధులు లేని సుభాగ్యమట. ఆ కృపనొందుచు బ్రతుకుట అవధులు లేని సుభాగ్యమట.
Our address by Muralidhar Moses, Christ Sharon Church, near I F B Point, Ratnam Gardens, Visakhapatnam two, Andhra Pradesh, India. Our phone numbers nine eight four eight two nine three zero eight nine and nine eight four eight three four three zero eight nine.